చేశారు ఇళ్ళకాడి నుంచి ఇలా వీళ్ళు వచ్చి మా వైసీపీ జెండాలు వాటికి జెండాలు కడతా ఉన్నారు. వీళ్ళందరూ నాయకులు. వీళ్ళిద్దరు మసీదులో నుంచి వచ్చారు అంతే, నమాజ్ చదువుకుని నూరు మసీదులో నుంచి. మా ఇంటికి ఎందుకు జెండా కట్టిందంటే వాడు పైన ఊసిపోయాడు, డైరెక్ట్ గా కానీ పైన ఊసాడు కంచి నరసింహారెడ్డి మీద.
నా దండ నా దండం కూడా కట్టినాను, నా దండ నా దగ్గర
ఇంటి జెండా కూడా కట్టి ఎందుకురా అంటే అసలు మీ జెండాలు రా నా కొడకాళ్ళు కత్తులు కారం కూడా తీసుకొని వచ్చారు. పోయినసారి కూడా కారం తెచ్చారు. పోయినసారి మీటింగ్ కి కూడా వార్డులో తిరిగేటప్పుడు పడుకున్న కారం ఎంత
బయట బయట కత్తులతో వచ్చారు. ఆ నలుగురు ఆ నలుగురు ఏదైనా ఉంటే పోకరంటే
ఆ నలుగురు ఆ నలుగురు కూర్చున్నారు. కారం తీసుకొని వస్తున్నారు వాళ్ళు వార్డులో వచ్చినప్పుడు అని కూడా చెప్పాము మేము. మేము మీ పుట్టినరోజు రోజు కూడా మా ఫ్లెక్సీలు దించినా మేము మెదలకుండా ఉన్నాం. సిఐ గారికి చెప్పాం, మెదలకుండా ఉన్నాం. సీసీటీవీ ఫుటేజ్ తీపిమన్నాం. తీపిస్తే వాళ్ళ ఫ్లెక్సీ అడ్డం పెట్టి మా ఫ్లెక్సీ ఇచ్చారు వాళ్ళు.
వాళ్ళ ప్రేమ అంటే పెట్టి మాది చించింది.
వాళ్ళ ఫ్రేమ్ ఇట్లా తీసుకొని పోతా మన ఫ్రేమ్ అడ్డం పెట్టి ఆ ఫ్రేమ్ వెనక నుంచి దించారు. అయినా తగాదం దేనికిలే మీరు చెప్పారని మేము మెదలకుండా ఉన్నాం. ఒక్క రోజు కూడా తగాదు చేయలే. సిఐ గారు చెప్పాడు తగాదొద్దంటే ఆ రోజు కూడా ఫ్లెక్సీ దించిన రోజు కూడా మెదలకుండా కూర్చున్నాం మేము.
నాన్న తీసుకొని ఎంత పడుతుంది
ఊళ్ళో ఎవరు లేరన్నా, అందరు రాయవరం జంక్షన్ మసీదు కాడున్నారు. అసలు సాయిబుల వాటిలోకి రెడ్లకి ఏం పని చెప్పు? వాళ్ళు స్కార్పియో అంటే వచ్చి వీళ్ళకి ఏం పని అసలు? పొద్దుగూకు టౌన్ లో తాపీయటం, తినిపియటం, తగాదా చేయటం వాటిలో వీళ్ళే డబ్బులు ఇవ్వటం.
వీళ్ళే డబ్బులు ఇవ్వటం, వీళ్ళే పుట్టినరోజు
పీడబ్ల్యూ కాలనీలో అడ్డా మొత్తం అక్కడ తాపీయటం, నాటు సారా గంజాయి మొత్తం తాపీయటం, ఇట్లా సాయిబుల వాడు అంటే టౌన్ మొత్తం మీద ఒక సాయిబులేనా అంత తేలిక దొరికింది వాళ్ళకి? ప్రతిసారి సాయిబుల మీద తగాదా. అవును, మీరు రెడ్ల వాటిలో చూసుకోండి పోయి, మీరు అంత మనగాళ్ళు అయితే సాయిబులు ఏం చేసిండ్రు? ప్రతి దానికి సాయిబులే. అంటే నీ పుట్టినరోజు నువ్వు జాతీయ నాయకుడు రోజు పుడతావా ఏంది?
ఏందో
రోజుకో పుట్టినరోజు ఆడ రావడానికి కాడి నుంచి చెన్నకేశవ గుడి దాకా రోజు పుట్టినరోజే.
ఈ నా కొడుకు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. డబ్బులు వాళ్ళే కడతారు.
పుట్టినరోజు
ఊర్లోకి ఎంటర్ కావాలి వాళ్ళలో ప్రీ ప్లాన్
ఇదే పని రోజు ఒక రేపు మూడో తారీఖు కూడా పుట్టినరోజు. వాడు పుట్టినప్పటి నుంచి పుట్టినరోజు చేసుకొని ఉంటాడు. ఆడ
వాడు ఏ రోజు చేసుకోలే,
పుట్టినరోజు పుట్టినప్పటి నుంచి చేసుకొని ఉన్నాడు. పుట్టినరోజు అంటాం, బయట వాళ్ళందరికీ ఒక ఐదు వందల మంది భోజనాలు పెట్టడం, వాటిలో తోలటం, ఇదే పని వాడికి. మేము సీఐ గారి నోటీస్ లో కూడా ఐదు ఆరు సార్లు పెట్టాము. తగాదలతోటి మేము వెళ్ళకుండా ఉన్నాం. ఈ రోజు మాత్రం ఆగేదైతే కాదు ఇది. రెడ్లు కానీ వేరే వాళ్ళు కానీ ఇతర కులాల వాళ్ళు ఎవరైతే వచ్చి తగాదా చేశారో ఆ మౌసిన కేశవరెడ్డి, మురళి, గురవారెడ్డి ఇట్టా నా కొడుకులు ఎవరిని విడిచిపెట్టేది లేదు.
ఎవరి దగ్గర వచ్చేలేదు.
ఇళ్ల మీద పోయేది పోయేది మేమందరం.
ఎలక్షన్లు వస్తున్నాయి ఎందుకు కానీ కాముకుంటున్నాం మేము. వాళ్ళేదో అల్లరి చుట్టి ఏదో చేయాలనుకుంటున్నారు. అల్లరి తిరిగితే ఏదో అమ్మో ఏదో జరిగిందండి. ఈ రోజు ప్రశాంతం
ఆ ఇదే నా కొడుకులు పోవటం, గుంటూరు పోవటం, మన పుస్తకాలు బ్యానర్లు కూడా చించారు.
బ్యానర్ వచ్చేది ఇక్కడ.
చించి ఆడ కేసు పెడతారంటే మాచర్ల వచ్చారు. మళ్ళీ మాచర్లలో ఫ్లెక్సీ చించడం, గుంటూరు పోవటం. మీరు కూడా దీని మీద చర్య తీసుకొని ఎస్పీ గారికి చెప్పి వాళ్ళ మీద ఏదో తగిన సెక్షన్ పెట్టియాలా.
ఇంకా లేకపోతే మన భరత మనం జరుగుతాం.
లేకపోతే మేము వాళ్ళ ఇళ్ల మీద పోయేదైతే పోయేదే ఈ రోజు.
మేమైనా ఈ ఎలక్షన్ అనే కాదు, ఏదైనా చేసేది మాత్రం చేస్తాం. ఒప్పుకునే పనే లేదు.
అసలు ఆగేదేం కాదు. ఒకటికి పది సార్లు పోలీసు వాళ్ళకు కూడా చెప్పాం. ఇటు అటు పడుతున్నారు వాళ్ళు. ఇదిగో ఆ రాడ్లు పెట్టి కొట్టాడు. రాడ్లు మేము ప్రీ ప్లానింగ్ వస్తే సాయిబులు వాటిలో సాయిబులు ఎంతమంది రావాలా?
ఇప్పుడు దాకా తగాదాలు వద్దనుకుని
తగాదొద్దనే మెదలకుండా
ఎందుకంటే అవకాశం ఉన్న కానీ చేస్తున్నాను.
వాడు వాడు మసీదు
అదే అయితే ఏమయ్యేది?
ఎనిమిది తొమ్మిది కుట్లు పడ్డాయి.
ఎనిమిది కుట్లు భయపడ్డాయి.
రాశారు.
రిఫర్ వాడికి సీరియస్, వీళ్ళిద్దరికి సీరియస్ వచ్చింది.
కానీ వీళ్ళిద్దరిని చేయించండి సార్. ఎమ్మెల్యే గారే ఇమీడియట్ గా తిట్టాడు ముందు తగాదైతేనే ఆగామంటే ఎమ్మెల్యే ఎవడంట వాళ్ళకి?
ఎమ్మెల్యే గారు
మీరేమో పొద్దున్న గొడవలు వద్దంటారు, సిఐ గారు వద్దంటూ మీరు వద్దంటారు. స్లోగన్స్ ఎందుకండి మమ్మల్ని చూసి?
తగాదాల కోసం పుట్టిన పుట్టినరోజులు చేసుకుంటున్నారండి.
అసలు తగాదల కోసం ఓన్లీ సాయిబుల్ని టార్గెట్ చేసి బ్రహ్మారెడ్డి అనేవాడు, కేశవరెడ్డి వీళ్ళందరూ సాయిబుల్ని టార్గెట్ చేసి చేస్తున్నారు సార్
రేపు మూడో తారీఖు పుట్టినరోజు
అసలు వీళ్ళు పుట్టినరోజు ఏ రోజు చేసుకోరా?
మొత్తం. ఆ పీడబ్ల్యూ కాలనీలో ఉన్న ఇంట్లో గంజని అక్కడి నుంచే నేను ప్రోగ్రామ్ చేయాలా అనేది పట్టుబట్టాడు.
మనం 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 రాని వల్ల
పట్టి సాయిబుల మీద కసి కట్టాడు. ఇంకా ఇదే పని అంత చేసుకునేవాడు రెండో మీద చేసుకోమని ఎదురుకు పోయి ఇక్కడ సాయిబులు ఏం చేశారు?
ఈసారి వదిలేదు మేము రాని
అసలు ఈ
వాళ్ళ అబ్బాయి అక్కడ లేడు సార్, మసీద్ దగ్గర. వాళ్ళు అక్కడ ఓపెన్ అయితే అక్కడికి వెళ్ళి ఇప్పుడే వచ్చాడు సార్. అలా కొట్టేసరికి అసలు మాకు అసలు తెలియదు. అక్కడ నలుగురు మాట్లాడుకుంటున్నారంట, ఎమ్మటిన వెనక నుండి జేబులో ఇంతంత రాళ్లు పెట్టి కొట్టారంట సార్ తెచ్చి. మీరే అసలు చర్య తీసుకుని వాళ్ళందరికీ ఏదో ఒకటి చేయాల్సిందే సార్. ఇప్పుడు సార్
వాటిలో కారు కూడా ఉన్నారు.
ఎవరు వదిలిపెట్టేది లేదు.
ఆ.
గారికి చెప్పి అందరి మీద యాక్షన్.
అసలు సిగ్గులేదు.
మన దాకా తిన్నారు.
మీ దగ్గరే అందరూ తిని చేసి ఇప్పుడు అందరూ అటు తిరిగితే అసలు సిగ్గున్న వాళ్ళు ఎవరైనా తిరుగుతారా?
సిగ్గు లేని కాబట్టి చేశారు.
ఆ, అంతే కదా. సార్, ఇదంతా మొత్తం మదార్ సాహెబ్ గారు ఆయనే టార్గెట్ చేసి చేస్తున్నారంట సార్.
ఆ కడుపులో తిన్న నా కొడుకులు తిండి తిన్నట్టు మళ్ళీ తిండి దొరికితే కదా.
ఇవాళ పదకొండింటి కాడ నుండి ఆ మోసిన వాళ్ళందరూ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారంట. మాకు ఒకరు చెప్పారు, ఒకళ్ళు అక్కడే ఉండి వాళ్ళందరూ టార్గెట్ చేసి ఈ పిల్లలు ఉన్నప్పుడు కొట్టండి అని చెప్పారు.
అది రోజు అదే కూడా.
లేకపోతే అప్పుడప్పుడు జేబులో రాళ్ళు ఎక్కడి నుండి వస్తాయి సార్? ఇంతంత పెద్ద రాళ్ళు తెచ్చి కొట్టారంట సార్ ఒకేసారి పిల్లల్ని. ఆ.
అదొకటి వీళ్ళు అక్కడి నుంచి రావటం రోజు సాయంత్రం పూట మీటింగ్ చేసుకోవడం.
అదే ఒక్కొక్కళ్ళు వెళ్తూ ఉంటారు, వెనక నుండి కొడితే ఎవరి ప్రాణాలు పోవాలి?
Down down Brahma Reddy, down down T D P. ముద్దాయిలు వెంటనే, ముద్దాయిలు వెంటనే, ముద్దాయిలు వెంటనే, ముద్దాయిలు వెంటనే. Down down T D P, down down T D P, down down T D P. దెబ్బతిన్న వాళ్ళకి సత్వరమే న్యాయం జరగాలి. అరెస్ట్ చేయాలి ముద్దాయిల్ని, అంతా అరెస్ట్ చేయాలి ముద్దాయిల్ని, అరెస్ట్ చేయాలి.
చంద్రబాబు, చంద్రబాబు అరెస్టు చేయాలి బ్రహ్మారెడ్డిని వెంటనే. అరెస్టు చేయాలి బ్రహ్మారెడ్డిని వెంటనే. అరెస్టు చేయాలి బ్రహ్మారెడ్డిని వెంటనే. హత్య రాజకీయాలు వెంటనే. డౌన్ డౌన్ చంద్రబాబు బాబు. హత్య రాజకీయాలు చేస్తున్న బ్రహ్మారెడ్డిని వెంటనే. హత్య రాజకీయాలు చేస్తున్న బ్రహ్మారెడ్డిని వెంటనే. తొమ్మిది మర్డర్లు చేసిన బ్రహ్మారెడ్డిని వెంటనే. తొమ్మిది మర్డర్లు చేసిన బ్రహ్మారెడ్డిని వెంటనే. బ్రహ్మారెడ్డి, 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 హత్య రాజకీయాలు చేస్తున్న బ్రహ్మారెడ్డి, తొమ్మిది మర్డర్లు చేసిన బ్రహ్మారెడ్డి, తొమ్మిది మర్డర్లు చేసిన బ్రహ్మారెడ్డి, బ్రహ్మారెడ్డి.
Down down T D P! Down down T D P! Down down T D P! Down down Brahma Reddy! Down down Brahma Reddy! హత్యా రాజకీయాలు ప్రోత్సహించే టీడీపీ! హత్యా రాజకీయాలు ప్రోత్సహించే టీడీపీ! హత్యా రాజకీయాలు ప్రోత్సహించే టీడీపీ!
Down down T D P! హత్య రాజకీయాలు చేస్తున్న టీడీపీ! హత్య రాజకీయాలు చేస్తున్న బ్రహ్మారెడ్డి! తొమ్మిది మర్డర్లు చేస్తున్న బ్రహ్మారెడ్డి! ప్రశాంతంగా పల్లెల్లో హత్య రాజకీయాలు చేస్తున్న బ్రహ్మారెడ్డి! డౌన్.